3T TV news కి స్వాగతం. బడియేడు పిల్లలను బడిలో చేర్పించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నదని మక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు వాకిటి శ్రీహరి తెలిపారు. నేడు మక్తల్ మున్సిపల్ టౌన్ తహసీల్దార్ కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహిస్తూ బడిబాట కార్యక్రమంపై అవగాహన కల్పించారు. తల్లిదండ్రులకు అవగాహన కల్పించి పిల్లలను బడిలో చేర్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఎంఈఓ, అంగన్వాడీ టీచరు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్లు, పంచాయతీ సెక్రటరీలకు ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, పుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్, మధ్యాహ్న భోజనం వంటి సౌకర్యాలు కల్పిస్తున్నామని తల్లిదండ్రులకు వీటి గురించి వివరించి చెప్పాలని తెలిపారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర విద్యాశాఖ ప్రణాళిక ప్రకారం జూన్ 6వ తేదీ నుండి 19వ తేదీ వరకు ప్రతిరోజు ప్రతి గ్రామంలో అధికారులతో పాటు పాఠశాల కమిటీ చైర్మన్లు, ప్రజా ప్రతినిధులు ప్రతి ఇంటిని సందర్శించి బడి ఏడు పిల్లలను బడిలో చేర్పించే విధంగా కృషి చేయాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలోని ఎంఈఓ వెంకటయ్య, హెచ్ఎం అనిల్ గౌడ్, ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రభుత్వ బడులలో చదువులు, ప్రభుత్వ బడులలో చదువులు, పెద్దలు పనికి. ప్రభుత్వ బడులలో చదువులు, ప్రభుత్వ బడులలో చదువులు.